Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్నికల హామీలపై కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ప్రధానంగా రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలని భావిస్తోంది. ఇందుకు సంబంధించి కసరత్తు కూడా ప్రారంభించింది. పథకానికి సంబంధించి అర్హత ఉన్న రైతులు ఎంతమంది, ఎంత మొత్తంలో అందించాలి అన్న దానిపై అధ్యయనం పూర్తి చేసింది. 2019లో నవరత్నాల్లో భాగంగా జగన్ సర్కార్ వైఎస్ఆర్ రైతు భరోసాను ప్రకటించింది. ప్రతి రైతుకు సాగు ప్రోత్సాహం కింద 15,000 రూపాయల మొత్తాన్ని అందిస్తామని చెప్పుకొచ్చింది. అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత 7,000 రూపాయలు మరియు 2,500 రూపాయలు ఇచ్చేందుకు మాత్రమే మొగ్గు చూపింది. కేంద్ర ప్రభుత్వం అందించే PM Kisan 6,000 రూపాయల మొత్తంతో కలిపి 13,000 రూపాయలు అందించింది. అయితే తాము అధికారంలోకి వస్తే ప్రతి రైతుకు సాగు ప్రోత్సాహం కింద 20,000 రూపాయలు అందిస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. కూటమి అధికారంలోకి వచ్చి 7 నెలలు దాటుతున్నా ఇంతవరకు సాయం అందించలేదు. రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే రైతు భరోసా పేరిట ఉన్న పథకం పోర్టల్ను అన్నదాత సుఖీభవగా మార్చారు. అప్పుడే ఖరీఫ్ సీజన్ ప్రారంభం కావడంతో వెంటనే ఈ నగదు అందిస్తారని రైతులు ఆశించారు. కానీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. కేంద్రం అందించే PM Kisan నిధులు క్రమం తప్పకుండా విడుదల అవుతున్నాయి. ఈ ఏడాదికి సంబంధించి మొదట విడత 2,000 రూపాయల చొప్పున ఫిబ్రవరిలో అందించనున్నారు. అయితే అన్నదాత సుఖీభవకు సంబంధించి కూడా అప్పుడే జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. అందుకు సంబంధించి నిధుల సమీకరణలో పడింది. ఈ పథకం అమలు చేయడం ద్వారా ప్రధాన ఎన్నికల హామీకి శ్రీకారం చుట్టినట్లు అవుతోంది. వాస్తవానికి సంక్రాంతి నాటికి అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభిస్తారని అంతా భావించారు. కానీ ఎందుకో జాబ్ పెరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఫిబ్రవరి నాటికి పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధపడుతోంది. ఇప్పటికే జాబితా సిద్ధం చేసింది. అయితే ఇందుకు సంబంధించి మార్గదర్శకాలను సైతం విడుదల చేయనుంది. సచివాలయాల వారీగా జాబితాలను రూపొందించే పనిలో పడింది ప్రభుత్వం. ఇప్పటికే విపక్షాలు రైతు భరోసా పథకంపై టార్గెట్ చేశాయి. అటు జగన్ సైతం జిల్లాల పర్యటనకు సిద్ధపడుతున్నారు. ఏ తరుణంలోనైనా అన్నదాత సుఖీభవ పథకం అమలు చేసే విమర్శలు రాకుండా చూసుకోవాలని కూటమి ప్రభుత్వం భావిస్తోంది. మరోవైపు తల్లికి వందనం పథకానికి అప్పుడే నిధుల సమీకరణ మొదలుపెట్టింది. కూటమి ప్రభుత్వం వచ్చే విద్యా సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో తల్లుల ఖాతాల్లో నగదు జమ చేయాలని భావిస్తోంది. వైసీపీ హయాంలో అమ్మఒడి పేరిట పథకాన్ని అమలు చేశారు. ఇంట్లో ఒక పిల్లాడి చదువుకు అవసరమైన 15,000 రూపాయల మొత్తాన్ని అందించాలని నిర్ణయించారు. అయితే తొలి ఏడాది పాఠశాల నిర్వహణ కింద అందులో మొత్తాన్ని అందించాలని నిర్వహించారు.
అందులో 1000 రూపాయలు కోత విధించారు. ఆ తర్వాత 2000 రూపాయలు ఖర్చు చేశారు. తాము అధికారంలోకి వస్తే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 20,000 రూపాయలు చొప్పున అందిస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఆ హామీకే మేరకు జూన్ నెలలో విద్యా సంవత్సర ప్రారంభంలోనే పథకం అమలు చేయాలని భావిస్తున్నారు. అయితే ఈ పథకానికి దాదాపు 1200 కోట్ల రూపాయలు అవసరమని అధికారులు అంచనా వేశారు. అందుకే నిధుల సమీకరణలో దృష్టి పెట్టింది కూటమి ప్రభుత్వం. ఈ రెండు అంచనా వేశారు. అందుకే నిధుల సమీకరణపై దృష్టి పెట్టింది కూటమి ప్రభుత్వం. ఈ రెండు పథకాలను అమలు చేయాలని భావిస్తోంది.